హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు కూడా కొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ tips తో మీ ముందుకైతే వచ్చానండి. వీడియో కంటిన్యూగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ 1, ఇక్కడ చూశారు కదండి, కాకరకాయ ముక్కలు తీసుకున్నానండి. ఈ కాకరకాయ ముక్కలు మీరు చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేకుంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు అండి. మీరు ఎలా కట్ చేసుకున్నప్పటికీ కూడా కాకరకాయ కూర చేదుగానే ఉంటుంది కదా. ఆ చేదు అనేది రాకుండా ఉండాలి అంటే మనం ఈ విధంగా ఒక టీ స్పూను అంటే హాఫ్ టీ స్పూను లేకుంటే చిటికెడు అంత మీ ఇష్టం అండి, పసుపు వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ రాళ్ళు ఉప్పు అయితే వేసేసుకోండి. నేనైతే వాటర్ కూడా వేసుకున్నానండి. మీరు వాటర్ వేసుకున్నా వేసుకోకపోయినా అది మీ ఇష్టం అండి. సో ఈ విధంగా అయితే ఉప్పు పసుపులో ఇలా కాకరకాయ ముక్కల్ని దాదాపుగా ఇలా గట్టిగా పిసుకుతూ ఉన్నట్లయితేనే ఒక 10 మినిట్స్ అయినా పిసకండి, లోపల ఉన్న చేదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మీరు కూర వండారే అనుకోండి, అస్సలు చేదు అనేది ఉండదనమాట. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి కూర వండి చూడండి, మీకే తెలుస్తుంది. టిప్ నెంబర్ 2, ఇక్కడ చూశారు కదండి, అట్ల పెనంపై ఏంటి టాబ్లెట్స్ పెడుతుంది, ఎక్కువ రోజులు రావాలి అంటే ఇలా వేడి చేయాలా అని అనుకోవద్దు. సో ఇక్కడ నేనైతే ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ అయితే తీసుకున్నానండి. సో మందంగా ఉండే ఒక పేపర్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను కవర్ తీసుకున్నాను. నేను తీసుకున్న 4 టాబ్లెట్స్ లోపల పెట్టేసి ఫోల్డింగ్ చేసి ఒక స్టోన్తో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా దంచేస్తే పౌడర్ లాగా వస్తుంది. ఇక్కడ ఒక ప్యాన్ చూపిస్తున్నాను, ఇది అడుగున వైట్గానే ఉంది. రెండో ప్యాన్ చూపిస్తున్నాను, బాగా బ్లాక్గా ఉంది కదా. ఇదంతా పోవాలి అంటే మనం తీసుకున్న టాబ్లెట్ పౌడర్ ఉంది కదండి, అది దీనిపై వేసేసి ఒక 2 డ్రాప్స్ ఏదైనా విమ్ ప్రిల్ లిక్విడ్ వేసేసేయండి. ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ తీసుకోండి. ఇలా స్టీల్ స్క్రబ్బర్ అయితే బాగా పోతుందనమాట. కొద్దిగా వాటర్ అప్లై చేసేసి బాగా రుద్దేసేయండి. మినిమం ఒక 10 మినిట్స్ అయినా రుద్దొచ్చు అనమాట, మీ ఇష్టం అండి. నేనైతే పాత ప్యాను మీకు డిఫరెంట్ తెలియటం కోసం చూపిస్తున్నాను అనమాట. సో అడుగునంతా కూడా నేను ఫస్ట్ వేసినప్పుడు వైట్ కలర్లో ఉంది కదా పౌడర్, ఇప్పుడైతే కలర్ చేంజ్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి మీకు చూపిస్తాను చూడండి. పాలు విరిగిపోతే ఎలా ఉంటుందో అలా వచ్చేసింది కదండి. ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇందాక ఎంత నల్లగా ఉందో ఇప్పుడైతే వైట్గా వచ్చేసింది కదా. సో ఈ విధంగా మీరు ఒకవేళ డైలీ ప్యాన్స్ ఇలా నల్లబడి ఉన్నట్లయితే మీరు ఇలా ట్రై చేయండి. ఇది పాతదే కాబట్టి నేను ఇంకా వదిలేస్తున్నాను అనమాట. మీకు చూపించిన వారికి అయితే వైట్గా వచ్చింది కదా. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూసారు కదా హ్యాండ్ శానిటైజర్ అనమాట. నెక్స్ట్ అయితే వెనిగర్ అండి, నెక్స్ట్ ఫ్లోర్ క్లీనర్. ఈ మూడు కలిపి ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే తెలుసుకుందామండి. ఒక గిన్నెలోకి అయితే మీకు ఎంతవరకు కావాలో అంతవరకు అయితే వాటర్ తీసుకోండి. సో ఇందులో అయితే హ్యాండ్ శానిటైజర్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్తో అయితేనే 2 స్పూన్లు వేసుకోండి, మూతతో అయితే ఒక మూత వచ్చేటట్టు వేసుకోండి. నేనైతే ఉజ్జాంపుగా వేసుకుంటున్నానండి, ఒక మూత వచ్చే వరకు చూసారు కదా. సో నెక్స్ట్ అయితే ఫ్లోర్ క్లీనర్, ఇది కూడా అంతే, ఒక మూత వచ్చే వరకు వేసేసుకోండి. So next white vinegar, chilli vinegar, మీ దగ్గర ఏ వెనిగర్ ఉంటే ఆ వెనిగర్ వేసేసుకోండి. ఇది కూడా అంతే అండి, ఒక మూత వచ్చే వరకు వేసేసుకోండి. ఈ మూడు కలిస్తే ఒక ఘాటు స్మెల్ వస్తుంది, అలాగే మంచి స్మెల్ కూడా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారు కదా, main doors, kitchen doors, windows ఏవైనా సరే జిడ్డు జిడ్డుగా అవుతూ ఉంటాయన్నమాట, మచ్చలు పడిపోయి. ఇవి పోవాలి అంటే నార్మల్గా మనం క్లీన్ చేస్తే అస్సలు పోవండి. ముందు మీకు చూపించినప్పటికీ ఇప్పటికీ చూశారు కదా. సో ఒక క్లాత్ తీసుకొని లిక్విడ్లో కొద్ది కొద్దిగా ముంచి మనం ఈ విధంగా డోర్స్, విండోస్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మచ్చలన్నీ పోతాయండి. అయితే మనం ఓన్లీ మచ్చల దగ్గర మాత్రమే కాదండి, డోర్స్ మొత్తం కూడా క్లీన్ చేసినట్లయితే ఎక్కడైనా డస్టింగ్ ఉన్నా పోతుంది. అదేవిధంగా ఈ స్మెల్ అనేది ఈ డోర్స్ మొత్తానికి అప్లై అవుతుంది కాబట్టి నార్మల్గా మనకి బొద్దింకలు, దోమలు, చీమలు, బల్లులు ఇలాంటివన్నీ గోడలపై, డోర్స్పై పాకటం అనేది సహజం కదండి. అలాంటివి ఈ ఘాటు స్మెల్కి అస్సలు రావన్నమాట. సో మనకి రెండు రకాలుగా పనిచేస్తుంది, మచ్చలకి, అదేవిధంగా ఇలా బల్లులు, బొద్దింకలు, చీమలు, దోమలు ఇలాంటివి కూడా రాకోకుండా ఉంటాయి. అయితే కొన్ని చోట్ల అయితే డస్టింగ్కి సాలిడ్ పురుగులు కూడా వస్తాయి, అవి కూడా రావండి. మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత డోర్ అయితే చూసారు కదా.
నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, ఇదైతే బెడ్ అనమాట. దీనిపై బెడ్షీట్ తీసాక మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే బెడ్ మనము మంత్లీ ఒక్కసారైనా సరే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అయితే అందరూ ఒకప్పుడైతే ఎండలో వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అందరూ కూడా సిటీలలో, అపార్ట్మెంట్స్లలో ఉంటున్నారు కాబట్టి బెడ్స్ కూడా చాలా పెద్ద పెద్దవిగా ఉంటున్నాయి కాబట్టి ఆ బెడ్స్ పైకి తీసుకెళ్ళి ఎండలో వేయటం కష్టంగా ఉంటుంది. అదేవిధంగా నీడ కూడా ఉంటుంది, ఎండ అస్సలు తగలదనమాట. సో ఎండ తగిలితేనే బెడ్ బయట వేయగలము, అప్పుడే లోపల ఉన్న ఏదైనా బ్యాక్టీరియా ఫామ్ అయినా కూడా మొత్తం కూడా పోతుందనమాట. అయితే ఇప్పుడు మనం ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలనేది కొన్ని tips అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడైతే నేను సోడా ఉప్పు తీసుకున్నాను, వంట సోడా అంటారు కదా. ఇలా ఒక టీ స్ట్రైనర్ తీసుకొని ఇందులో వేసేసి ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలండి. మనం విడిగా చేతితో చల్లితే ఎలా ఉంటుందంటే కుప్పలు కుప్పలుగా పడుతుందనమాట. సో ఈ విధంగా అయితే పల్చగా ఒక లేయర్ లాగా మొత్తం కూడా అప్లై అవుతుందనమాట. మా బెడ్పై ఎలాంటి మరకలు లేవు, కానీ రీసెంట్గా అయితే గ్లూకోజ్ వాటర్ తాగుతుంటే వాటర్ అయితే పడ్డాయండి. బెడ్షీట్పై మచ్చలు పడ్డాయి, కానీ ఈ బెడ్ అబ్జర్వ్ చేసుకుంది, మచ్చలు అయితే కనిపించట్లేదు అనమాట. అయితే మీరు చాలామందిని గమనించండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కంపల్సరీగా బెడ్షీట్ వేసినప్పటికీ మీరు షీట్ అనేది విడిగా ఉంటుంది కదా, ఆ షీట్ వేసినట్లయితే వాళ్ళు టాయిలెట్ పోసిన క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది, బెడ్ అబ్జర్వ్ చేసుకోదు. అయితే ఇవన్నీ కూడా అంతగా పట్టించుకోకపోవటం వల్ల బెడ్ కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అలాగే లోపల బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతూ డస్టింగ్ అనేది ఏర్పడుతుంది. సో అలా కాకుండా మీరు నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండండి. అదేవిధంగా పెద్దవాళ్ళు అయి ఉన్నట్లయితే చాలామంది ఏం చేస్తారంటే టీ తాగుతూ, కాఫీ తాగుతూ, జ్యూసెస్, టిఫిన్ తింటూ అన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఆయిల్ మరకలు, టీ కాఫీ మరకలు అన్నీ పడుతూ ఉంటాయన్నమాట. అలాంటి మరకలు కూడా రిమూవ్ అవ్వాలంటే అది కూడా ఒక స్మాల్ టిప్ చెప్తానండి. ఇప్పుడైతే మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసి 1 అవర్ అయితే ఆగానండి. Minimum half an hour 1 hour ఆగాలండి. వెంటనే అయితే మీరు క్లీన్ చేయకూడదు అనమాట. ఇక్కడైతే నేను అట్ల కాడ తీసుకున్నాను కదా, మనం వంట సోడా వేసిన తర్వాత 1 అవర్ ఆగినప్పటికీ కూడా కొంతవరకు అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఈ విధంగా అట్ల కాడతో మీరు ఇలా అన్నారంటే ఇంకా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఎంత బాగా అబ్జర్వ్ చేసుకుంటేనే లోపల ఉన్న డస్టింగు, అదే బ్యాడ్ స్మెల్ మొత్తం కూడా పోతుందండి. వంట సోడా ఏంటంటే తినేస్తుంది అనమాట క్రిమిని, అందుకోసమే చల్లుతారండి. ఎక్కడైనా క్లీనింగ్ పర్పస్కి వంట సోడాని యూజ్ చేస్తారనమాట. ఇప్పుడైతే నేను ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా అంటున్నాను. ఒకవేళ మీ దగ్గర వాక్యూమ్ క్లీనర్ ఉందనుకోండి, దాంతో క్లీన్ చేసుకోండి. లేకపోయినట్లయితే ఈ విధంగా మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మంత్లీ ఒక్కసారి ఈ విధంగా క్లీన్ చేయటం వల్ల హాయిగా నిద్ర అయితే పడుతుందండి. ఎలాంటి బ్యాడ్ స్మెల్, డస్టింగ్ అయితే ఉండదనమాట. చాలామంది కలర్ కలర్ బెడ్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు కదండి. ఎక్కువగా వైట్ కలర్ యూజ్ చేస్తూ ఉంటారు. సో మనం కాఫీ, టీ, ఏదైనా బ్రేక్ఫాస్ట్ తిన్నా ఆయిల్ మరకలన్నీ కూడా ఈజీగా కనిపిస్తాయి అన్నమాట. అవి రిమూవ్ చేయాలంటే ఒక గిన్నెలో ఒక స్పూను వంట సోడా తీసుకొని వైట్ వెనిగర్ కానీ చిల్లీ వెనిగర్ కానీ ఒక 2 స్పూన్లు వేసేసి మిక్స్డ్ చేస్తే ఒక లిక్విడ్ లాగా తయారవుతుంది కదా. మీకు ఎక్కడైతే మరకలు ఉంటాయో అక్కడ కొద్దిగా అప్లై చేసేసి ఏదైనా ఒక స్మూత్ స్క్రబ్బర్తో కానీ క్లాత్తో కానీ లైట్గా క్లీన్ చేస్తూ ఉన్నట్లయితే తొందరగా పోతుందన్నమాట. అలా 2-3 టైమ్స్ అయితే క్లీన్ చేయండి. నేను ఇలా క్లాత్తో అన్నాను కదా,
సోడా ఉప్పు అంతా కూడా వచ్చేసింది కదా. ఇదైతే మినిమం నేను ఒక 10 స్పూన్ల వరకైనా వేసి ఉంటానండి. కానీ ఇక్కడ ఒక 4 స్పూన్ల వరకే నాకు వచ్చేసింది అనమాట. చాట్లో మీకు చూపిస్తున్నాను కదా, అంటే ఏంటి చాలా వరకు అబ్జర్వ్ చేసుకుందండి. ఇప్పుడైతే నీట్గా ఒక క్లాత్ పెట్టి దులిపేసి బెడ్షీట్ అయితే పరిచాను అనమాట.
ఇప్పుడైతే హాయిగా నిద్ర పడుతుంది, మనకైతే మంచి మంచి కలలు కూడా వస్తాయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది,
మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care.